మా బావ పెళ్లికి ముందు ఏం తింటున్నాడో ఎలా ఉన్నాడో తెలియదు, కానీ ఆ విషయం పక్కన పెడితే మా పెళ్ళయ్యాక నాకు సగం వంట నేర్పించిందే మా బావ. అయితే నేను చేసే వంటల్లో ఏదన్నా తక్కువైతే ఇందులో ఇది తక్కువైంది, ఇది ఎక్కువైంది అని నాకు చెప్పేవాడు. ఇంకోసారి ఈ వంటని ఇలా ట్రై చేయి ఇంకా బాగా వస్తుంది అని కూడా చెప్పేవాడు. కానీ నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు అయ్యి ఇంట్లో పని, పిల్లల పని అన్నీ చూసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది.
వాడనమాట.
మా బావ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేను వంట చేస్తున్నాను కదా, అయితే అందులో ఏం తక్కువైనా అసలు ఏం చెప్పట్లేదు. నాకే అనిపిస్తుంది అనమాట ఈ కర్రీలో ఏదో తక్కువైనట్టుంది అనేసి, కానీ అది ఏం తక్కువైంది అనేది నాకు అర్థం కాదు. అయితే నేను అడిగాను అనమాట, ఏంటి బావా ఇందులో ఏదో తక్కువైనట్టుంది చెప్పొచ్చు కదా నేను వేస్తాను అనేసి. ఏముందిలే కానీ ఎలాగోలా తినేద్దాము, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నువ్వు వంట చేస్తున్నావు కదా, అది కొంచెం ఏదో ఒకటి తక్కువ అవుతూనే ఉంటుందిలే, సర్దుకొని తినేయాలి ఈ టైంలో అనేసి అయితే చెప్తూ ఉన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
నిజానికి మనలో చాలా మార్పులే వస్తూ ఉంటాయి కదా. పెళ్ళికి ముందు ఒకలా, పెళ్లి తర్వాత ఒకలా, పిల్లలు పుట్టాక ఒకలా, ఇలా చాలా రకాలుగా మారుతూ ఉంటాము. ఇలా వచ్చిన ప్రతి మార్పు మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది.
వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు, పెళ్లికి ముందు అమ్మ అన్నం గిన్నెలో వేస్తే గానీ తినని మనము ఈరోజు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మనం వాళ్ళకి పెట్టిన తర్వాతనే మనం అన్నం తింటున్నాం కదా, అంతటి వాళ్ళం అయిపోయామా అనిపిస్తుంది. నేను మా బావకి లంచ్ బాక్స్లో కనేసి ఇక్కడ బీరకాయ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను.
ఉంటుంది.
మరి నేను పథ్యంలో ఉన్నాను కదా, బీరకాయ బాబుకు జలుబు చేస్తుంది అనేసి తినొద్దన్నారనమాట. ఇంకా నా కోసం అయితే పప్పు సపరేట్గా చేసుకున్నాను.
మామూలుగా మనం ఎక్కువగా
ఎక్కువగా బీరకాయ పప్పు అలాగే బీరకాయ పచ్చడినే ట్రై చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా బీరకాయ ఎగ్గేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఈ కర్రీని నేను ఇంత కష్టపడి చేశానా,
కానీ మా బావ ఆ రోజు లంచ్ బాక్స్ తినేలేదు. వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల బాక్స్ అలాగే ఇంటికి తీసుకొచ్చేసాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి నైట్ చాలా టైం అయిపోయింది. బాక్స్లోంచి ఓపెన్ చేయగానే కూర స్మెల్ వచ్చేసింది.
అలాంటప్పుడు
అప్పుడు నాకు చాలా కోపం వస్తుంది అనమాట. పిల్లల్ని పెట్టుకొని నేను ఇంత కష్టపడి చేస్తే నువ్వు తినకుండా వచ్చావా అనేసి అరుస్తూ ఉంటాను.